ఏందన్నా
ట్యాంపరింగ్ జరిగిందే కదా, ట్యాంపరింగ్ జరిగిందనే కదా చెప్పేది.
ట్యాంపరింగ్ జరిగిందే? అంద కోడై గోత్తుర్రన్న, నిజం ఎంతవరకు అబద్ధం ఎంతవరకు?
మరి అట్లా పదకొండు సీట్లు ఏడొస్తాయా బాబు?
అదే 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 రెండు వేల పద్నాలుగు అరవై ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఇది ముందే ప్రీ ప్లాన్ చేసిరన్న బీజేపీతో కలిసి.
నీకు ఇందాక ఒక ఆయనతో మాట్లాడా, వాసుదేవరెడ్డి అని, ఆయనకు నేను ఒక మాట చెప్పా, బాబు నిజంగా ఈ బ్లాక్ బస్టర్ రిజల్ట్ వాళ్ళకి తెలియకుండా అంచనాకు కూడా అందకుండా వస్తే వాళ్ళ ఎక్స్ప్రెషన్లు వేరుంటాయిరా.
చిన్న వాసుదేవరెడ్డి.
వాళ్ళు విదేశాలకు వెళ్ళడం ఒక పద్ధతి అయితే వాళ్ళు ఎగ్జైటెడ్ ఫీల్ గల
ఎగ్జైటింగ్ ఫీల్ కాల ఒక్కసారి కొడతా.
ఒక్కడు కూడా ఓ అమ్మ ఏంట్రా ఇదే అని గుండె పగిలి చచ్చిపోవాలి ఆ రిజల్ట్కి.
అవును అవునవును,
ఎక్కడైనా ఒక్కడైనా ఆ ముఖంతో కానీ ఆ ఎక్స్ప్రెషన్తో కానీ ఉన్నాడా చూసుకో.
లేడు ఇప్పటికీ లేడు స్టిల్.
నీకు పవన్ కొద్దిగా బెటర్, ఎందుకంటే వాడు ఫస్ట్ టైము ఈ మాత్రం అధికారాన్ని ఆస్వాదిస్తున్నాడు కాబట్టి ఇన్నాళ్ళు నేను ఏదో పడ్డాను కష్టం, ఏదో నేను అనుభవించబోతున్నాను, రాజయోగం అంటే ఇదే కావచ్చు, నాకు పదవి ఇస్తే ప్రోటోకాల్ వచ్చేస్తుంది అనే ఒక తుప్పర్లో ఉన్నాడు. మిగిలిన ఎవరికి లేదు చూసుకో.
అంటే ఇప్పుడన్నా నాకు అవునవును ఇప్పుడు ప్రభుత్వం
పురంధేశ్వరి కానీ, పవన్ గా లోకేష్ కానీ, బాబు కానీ
ఇప్పుడు నాకు తెలిసే ఓకే అన్న. ఇప్పుడు పొర్రపాటును పోయి ట్యాంపరింగ్ అంటే రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి చేస్తే వీళ్ళు జీవితంలో బయటికి రాకుండా జరుగుతారు కేసులలో.
మామూలు కాదు.
అదేనా భయం ఇప్పుడు
అదేగా టెన్షన్ ఉత్తపడుతుంది ఆడ.
ఉచ్చబడుతుంది వాళ్ళకి. కానీ రేపు ఇది కా డిసాల్వ్ అయిందనుకో గవర్నమెంట్ సెంటర్లో, మీరు పోయి జగన్ కూటమిలో జాయిన్ అయిందనుకో, పొరపాటున పోయి కాంగ్రెస్లో జాయిన్ అయిందనుకో
పుష్పాలే ఒక్కొక్కడికి.
పుష్పాలే ఇంకా నాకు తెలిసి. ఇంకా అసలు ఎవరిని బ్రాహ్మణిని అందరిని పెట్టి తగ్గుతారు కేసులలో. ఇంక ఇప్పుడు అందరినీ ఎవరుంటే వాళ్ళు ఇంట్లో ఇళ్ళ మొత్తాన్ని ఎత్తారు ముందని, ఇంకా రాజకీయం లేకుండా చేస్తారు వాళ్ళ కుటుంబానికి, అంతేనా?
అసలు ఈవీఎం కల్చర్ అనేది వైరు వైర్లెస్ రెండింటి ద్వారా ట్యాంపర్ చేయొచ్చు. ఇంకోటి ఏం తెలుసా, అది ప్రజాస్వామ్యకి విఘాతం.
అవును, రేపు కాంగ్రెస్ వచ్చి తీసేసిద్దాన్ని ఇదంతా
మరి చూడాలి దాని మీద వాళ్ళు ఎలా ఉంటారో ఏందో.
తీసే
వాళ్ళు పోరాడట్లా సరిగ్గా, వాళ్ళు పోరాడట్లా.
అన్న ఈసారి వస్తే వాళ్ళు ఏదో ఒకటి చేసి తీసేయాలన్న, కాదంటావన్నా?
అవును.
టాస్కులన్నీ ఇవన్నీ అసలు నాకు ఎన్నో అసలు కొడుతున్న అందరు ట్యాంపరింగ్ అంటారు. తెలుగుదేశంలో ఒప్పుకోవట్లేదు, మనం కాదని ఒప్పుకుండేది తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకోవట్లే. ఏమో మాకు నూట అరవై మూడు రావటమే జగన్ అరవై సీట్లు వస్తాయి ఎప్పుడు ఏదో జరుగుతుందిరా.
నీకు ఇరవై ఒకటి ఇరవై ఒకటి అంటే కాపోళ్ళు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఏదో బ్లండర్ ఉంటుంది ఇది అంటాడు ఒక ఆయన కాపతను. ఒక కాపతను ఇరవై ఒకటికి ఇరవై ఒకటి బ్లండర్, ఇది ఒప్పుకుంటున్నా, ఇదేదో బ్లండర్ ఉంది సార్ అంటున్నాడు. కాపు ఆయన అన అనకూడదు కదా.
అస్సలు అనకూడదన్న, వాడు అసలు గెలవడన్న. మేము మొత్తుకొని అదే చెప్పేది. ఒక్కరు వాడికి అంత సీన్ లేదు. వాళ్ళ క్యాండిడేట్లకు ఆరుగురు గెలిచిన ఎక్కువ వాళ్ళు. ఇంకోటి బలిజలు పథకాలు తిన్న వాళ్ళు వేసినమయ్యా అంటారు వాళ్ళు కూడా. వాళ్ళే బయటకు వచ్చి ఏడుస్తుర్రు అన్న పాపం. మనం కాదు రెడ్డిస్ అసలు ఎవడు ఏడవటం లేదు తెలుసా. బలిజోళ్ళు వేసే ఏడ్చే దగ్గర కులస్తులు బలిజోళ్ళే. అంటే వాళ్ళకు ఉండేది ఒక ఎకరా, వాళ్ళకి అర ఎకరా ఉండేది, వాళ్ళకి ప్రతిదీ లబ్ధి పొందుతారు వాళ్ళు. ఒక రెడ్డి గారులలో దర్జాగా ఉండేవాళ్ళు మయంగా ఉండరు. కమ్మలలో రెడ్డి గారు వాళ్ళ మధ్య ఏమైంది ఎకరాలు ఎకరాలు ఉండే. ఇప్పుడు వాళ్ళకి నష్టం నష్టం అంతా పోయేది బలిజోళ్ళకే కాబట్టి మేము వేసిన మయ్య ఓట్లు అంటారు వాళ్ళు పాపం.
అంతేగా.
ట్యాంపరింగ్ ఇప్పుడన్నా రేపు గవర్నమెంట్ డిజాల్వ్ అయ్యే ఛాన్స్ కొడుతుంది సెంటర్లో. రేపు డిజాల్వ్ అయితే నేర్పిస్తారు కదన్నా.
నీకు చుక్కలే.
చుక్కలే జగన్ పోయి కాంగ్రెస్ కలుస్తారు కదా ఖచ్చితంగా.
ఇంకేం మొహమాటమే బాబు, ఇంత చేశాక ఇంత చేశాక మొహమాటం ఏంది ఇంకా? ఇంత బద్నాం చేసేసాక, బర్బాద్ చేసేసాక, ఉన్నదంతా ఊడ్చి కొట్టేశాక ఇంకేం చెప్పు.
పోయి కాంగ్రెస్ నాకు తెలిసి మహాకూటమిలో జాయిన్ అయ్యేటట్టుంది అన్న, నాకు తెలిసి కాదంటానా?
అవును జరుగుతుంది ఇండియా కూటమి. అవును
ఇండియా కూటమిలోకి వెళ్ళిపోతారు ఇది.
అవును, కోపం వచ్చింది,
ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోవటమే.
కోపం వచ్చింది.
కోపం వచ్చింది. ఇంకోటి వాళ్ళు ఏమన్నా మోసం చేసిర్రు అన్న. మోసం అమిత్ షా గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు వైపే మాట్లాడతారన్న.
అవును,
వాడి మీద కార్ల మీద బండలు తెంగించిండు, బ్లాక్ అవి చేయించిన ఆయన వాడి మధ్య అన్నాడు.
ఏందో అది, అది రివర్స్ రాజకీయాలు ఇవన్నీ, రివర్స్ రాజకీయాలు.
రివర్స్లో అసలు జగన్ చేయాలి కాదన్న. పొత్తు పెట్టుకున్నాడు మనోడే కదా, వీడు మన అంటున్న మనకన్నే పడవాలని చూసిండు.
ఉమ్.